Hi, welcome to Flavours of India. మంచి వెరైటీ స్పెషల్ దమ్ బిర్యానీ తినాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు బ్యాంబూ దమ్ బిర్యానీని తినాల్సిందే. బ్యాంబూ దమ్ బిర్యానీ తినాలంటే మన ఆంధ్ర ఏజెన్సీ ప్రాంతంలో దొరికే ఎదురు బొంగులను ఉపయోగించి, అందులో చికెన్, బాస్మతి బియ్యం, మంచి స్పైసీ మసాలాలు వేసి కట్టెల మంటపై కాల్చి నా బిర్యానీ తింటే చాలా బాగా ఉంటుంది. మరి మీకు ఓ జ్ఞాపకంగా మిగిలిపోతుంది ఈ వంటకం. ఈ బిర్యానీ రూపం చూస్తేనే నోరూరుతుంది, వాసన అయితే మరిచిపోలేం. ఈ వీడియోలో బొంగు బిర్యానీ ఎలా తయారు చేస్తారు, ఎలాంటి మసాలాలు వాడతారు, అసలు దీని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి అన్నదాన్ని అందంగా ప్రదర్శించాం. మరి ఆలస్యం ఎందుకు? క్రింది డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. వీడియో పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫ్లేవర్స్ ఆఫ్ ఇండియాని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. ఇది ఒక రుచి కాదు, ఇది ఒక అనుభవం.